శక్తి కామః
నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం అయ్యగారిపాలెం గ్రామంలోని శ్రీ ప్రసన్న పార్వతీదేవి సమేత మహాలింగేశ్వర స్వామి ఆలయంలో శివశక్తి పీఠం పాపహరణ మహాక్షేత్రంగా విరాజిల్లుతున్న ఈ ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఘనంగా 108 అష్టోత్తర శివలింగ ప్రతిష్ఠ మహాసంకల్పం ఘనంగా నిర్వహించబడుతుంది. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ మల్లంకొండ స్వామి మరియు శివస్వామి శివలింగ ప్రతిష్టాపనకు కలుగుతున్న శుభ ఫలితాలు, భక్తులందరికీ కలిగే కృపా కటాక్షాలను వివరించారు. భక్తులు ఈ పవిత్ర అవకాశాన్ని వినియోగించుకొని ప్రసన్న పార్వతీదేవి సమేత మహాలింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు క్రింద స్క్రోల్ అయ్యే నెంబర్లను సంప్రదించగలరు. Ma Culture ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో అయ్యగారి పాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న పార్వతీ దేవి సమేత మహాలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాము. మనతో ఆలయ అర్చకులు శివాచార్య గారు మనతో ఉన్నారు. స్వామి చెప్పండి, ఈ శివలింగం గురించి.
ఈ శివలింగం పూర్వం కాలం మా తాత ముత్తాతలు ఆరాధిస్తూ వస్తున్నారు. ఈ శివలింగం అనేది ఈ అమ్మవారి గుడి శ్రీ ప్రసన్న పార్వతీ దేవి సమేత మహాలింగేశ్వర స్వామి గుడిలో ఇది ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ప్రతిష్ఠ చేసి దాదాపు ఒక 20 సంవత్సరాలు, 20 ఇయర్స్ అవుతుంది. ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడం వల్ల మొదటిగా ఆ రాతి పానుమట్టంతో నిర్మించబడింది. ఆ రాతి పానుమట్టం స్వామి స్వయంభు పెరగడం వల్ల ఏమిటంటే రాతి పానుమట్టం కొంచెం పగుళ్ళు రావడం గమనించాం. గమనించి రావడం వల్ల దాన్ని కొంచెం ఆల్టరేషన్ చేసి స్వామిని మళ్ళీ పునఃప్రతిష్ఠించాం. పునఃప్రతిష్ఠించడం వల్ల ఏంటంటే ప్రతి ఇయరు స్వామి పగులుతూ వస్తున్నాడు. దీన్ని గమనించి మేము ఏం చేసామంటే స్టెప్పులు స్టెప్పులుగా స్వామిని పునర్నిర్మాణం చేసుకుంటూ వచ్చాం. ఈడకి వచ్చేసరికి స్వామిని మరీ వెరుగేసరికి కొంచెం ఒక పీఠాధిపతుల ఆధీనంలో స్వామిని చూపించబడడం జరిగింది. స్వాములందరూ నిర్ణయించి ఏం చేశారంటే, స్వామి పెరుగుతూ వస్తున్నాడు, పైకి పెరగడం కన్నా కింద భూగర్భంలో పెరగడం మంచిది అని చెప్పి ఆలోచన చేసి స్వామి మీద చుట్టూరు పునర్నిర్మాణం చేయించి కట్టడాలు చేయించి స్వామి మీద మరొక శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అది మళ్ళీ ఈ మధ్య కాలంలో పునర్నిర్మాణం చేయడం వల్ల ఏంటంటే స్వామి పైకి కాకుండా భూగర్భంలోకి పెరుగుతూ వస్తున్నాడు. భూగర్భంలో పెరగడం వల్ల పీఠాధిపతిని మళ్ళీ తీసుకొచ్చి చూపడం వల్ల స్వామి ఇలా కాదు, దీన్ని శాశ్వతంగా భూగర్భంలోకి హోలేసేసి స్వామిని ప్రతిష్ఠ చేసేద్దాం అని చెప్పి పీఠాధిపతి చేత పునర్నిర్మాణం చేయించి మళ్ళీ ప్రతిష్ఠ చేశాం. స్వామి మళ్ళీ పెరుగుతూ వస్తున్నాడు. ఆనవాళ్ళు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంచుకించుకి స్వామి పెరుగుతూ పగులుతూ వస్తున్నది. స్వామిని మళ్ళీ పునర్నిర్మాణం చేసి శాశ్వతంగా భూగర్భంలో ఉంచాలని చెప్పి ఆ పీఠాధిపతులు, ఆలయ ప్రధాన అర్చకుడు, ఉప ప్రధాన అర్చకుడు, అర్చకులు అందరం నిర్ణయం చేసుకొని స్వామిని పునర్నిర్మాణం చేసి భూగర్భంలో ప్రతిష్ఠ చేయాలని చెప్పి పాతాళ మహాలింగేశ్వర స్వామి అని చెప్పి పేరు పెట్టి స్వామిని భూగర్భంలోనే ఉంచాలని చెప్పి అందరం ఒక నిర్ణయానికి వచ్చాం.
ఈ స్వయంభూగా వెలిసారు ఈ స్వామి.
స్వామి స్వయంభూ స్వామి.
ఓకే, ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉంది ఈ గ్రామంలో?
ఈ ఆలయం 20 సంవత్సరాల నుంచి ఉంది. ఇక్కడి అమ్మవారు శ్రీ ప్రసన్న పార్వతీదేవి. అమ్మవారు నడుస్తూ భక్తులతో మాట్లాడుతుంది. భక్తుడు ఒక్కరే కానీ అర్ధరాత్రి నిశీమి సమయంలో ఒకరుగానుంటే అమ్మవారు పసిపల్ల రూపాన కానీ పెద్ద ముత్తైదు రూపాన కానీ దర్శనమిచ్చి మీది ఏ ఊరు నాయన అడగద్ది. మీరు అడిగినప్పుడు మాది ఈ ఊరేనమ్మా, లేదు పక్క ఊరు అని చెప్పినప్పుడు మీది ఏ ఊరమ్మా అడిగినప్పుడు నాది ఈ ఊరే నాయన అని చెప్తుంది. మళ్ళీ అతను ఏదైనా వచ్చి అతను ఇంకో తోడు దొరికేదాకా అమ్మవారు అక్కడే ఉంటుంది. ఆ తోడు దొరికాక అమ్మవారు మాయమైపోతుంది. ఇదే విధముగా ఆలయ చరిత్ర ఇద్దరు ముగ్గురికి అలాగే జరిగింది. అందువల్ల అమ్మవారు నడుస్తూ ఉంటుంది. భక్తులకి కలలో కనపడి అమ్మవారు చెప్తూ ఉంటుంది తన యొక్క సమస్యలను. ఇక్కడ ప్రాధాన్యత ఏమిటంటే అమ్మవారి కోరికల ముడుపులు ఇవ్వబడును. ఆ ముడుపు స్వామివారు ప్రధాన అర్చకుడు అమ్మవారి దగ్గర అమ్మవారికి కట్టిన చీరతో పూజ చేసి అమ్మవారికి కట్టిన చీరతో ముడుపులు కట్టి భక్తులకు ఆ మంత్రోచ్చారణతో స్వామి ముడుపుగా కట్టబడును. ఆ ముడుపు కట్టుకున్న ఏ కోరిక, ఆరోగ్యము కావచ్చు, సంతానము కావచ్చు, ఉద్యోగము కావచ్చు, ఏ కోరికైనా అతి శీఘ్రముగా నెరవేరును. నెరవేరిన తర్వాత ఈ ముడుపు అనేది మండలం 41 దినములు కానీ, సంవత్సరాది 365 రోజులు ముడుపులు కానీ ఉంటాయి. ఆ సంవత్సరం లోపు వాళ్ళ కోరిక కోరి నెరవేరితే ఆ ముడుపు మళ్ళీ ఆలయానికి తెచ్చి అమ్మవారి వాళ్ళ మొక్కును చెల్లించుకోవడము. ఈ ఆలయం యొక్క ప్రాధాన్యత. ఈ యొక్క ఆలయంలో 108 అష్టోత్తర శివలింగాలు ప్రతిష్ఠింప గావించ మహాసంకల్పం దలిచిన ఈ శివశక్తి పీఠంలో ప్రధాన అర్చకులు తలిచినారు. ఈ యొక్క 108 శివలింగాల్లో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకి అష్టైశ్వర్య భోగభాగ్యాలు, ధనకనక వస్తువు సమృద్ధిగా ఉండబడును. పూర్వం రామాయణంలో రాముడు రావణ బ్రహ్మను సంహరించడం వలన రావణ బ్రహ్మను, రావణుడు రాక్షసుడు కాబట్టి రాక్షసుడైన శివ భక్తుడు రాముడు, శివుడు ఆరాధన చేస్తూ ఉండేవాడు. కానీ రాముడు కూడా శివభక్తుడే. ఆ ఇద్దరికి యుద్ధం జరగడం వల్ల రావణ బ్రహ్మను రాముడు సంహరించాడు. అందువల్ల రావణుడు బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్య పాతకం రావణుడికి చుట్టుకుంటుంది. ఆ రాముడు ఏం చేశాడంటే భూలోకంలో ఆ శివలింగ ప్రతిష్టాపన చేయడం వల్ల బ్రహ్మహత్య పాతకం పోతుందని చెప్పి నిర్ణయించారు ఋషులు. ఆ నిర్ణయం మేరకు రాముడు ఏంటంటే భూలోకంలో ఈ పంచారామాలు ప్రతిష్ఠ గావించారు. నేటి దక్షారామం, రామతీర్థం ఈనాటివి రాముడు ప్రతిష్ఠించిన క్షేత్రాలు కాబట్టి ఆ మార్గంలోనే రాముడు ప్రతిష్ఠించడం వల్ల పాపం విమోచనం పోయింది. కాబట్టి మనము కూడా మానవులం కదా, ఏదో చిన్న తప్పు, ఈ స్త్రీ హత్యో, శిశుహత్యో, గోహత్యో ఏదో ఒక చిన్న తప్పు చేస్తుంటాం కాబట్టి ఈ జన్మలో అయినా పూర్వజన్మలో అయినా 7 జన్మలు పాపాలు కూడా ఒక్క శివలింగానికే పాప విమోచనం, శాప విమోచనం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆలయంలో శివశక్తి పీఠం పాపహరణ మహాక్షేత్రం నెల్లూరు జిల్లాలోని పొదలకూరు మండలంలో అయ్యగారిపాలెం గ్రామంలో వెలిసి ఉన్న ఈ ఆలయంలో అష్టోత్తర శివలింగాలు 108 పేర్లతో 108 శివలింగాలు అనేటివి నిర్మించడం, ప్రతిష్ఠ చేయడం ఇది ఒక సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క ప్రతిష్ఠ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ యొక్క ఎవరైతే ప్రతిష్ఠ చేస్తారో దాతలు వాళ్ళ యొక్క నామధేయము ఆ శివలింగం కిందే శిలాశాసనంగా వేయించబడును.
స్వామి, ఈ శివలింగాలు ప్రతిష్ఠిస్తారు కదా, వాళ్ళు అంటే ఈ గ్రామస్తులే కాక బయట వాళ్ళు కూడా వచ్చి ప్రతిష్ఠిస్తారు. అప్పుడు వీళ్ళని సంవత్సరం రోజులు వీళ్ళ పేరుతో పూజలు జరుగుతాయా?
సంవత్సరం రోజులు ప్రతి సోమవారం ప్రతిరోజు నిత్యం వాళ్ళ నామధేయంతో ఈ యొక్క ఏ ఏ శివలింగంకైతే వాళ్ళు ప్రతిష్ఠ చేస్తుంటారో ఆ దాతల పేర్లు, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు జీవితాంతం, ఒక్క సంవత్సరం పాటే కాదమ్మా, జీవితాంతం పాటు కూడా నిత్యం పూజలు జరుగుతాయి వాళ్ళ పేర్ల మీద.
ఇప్పుడు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల భక్తులకు ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయా?
వివాహం లేని వాళ్ళకి వివాహం కలుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. పూర్వజన్మ సుకృతాలు కానీ, స్వజన్మ సుకృతాలు కానీ, సప్త జన్మ సుకృతాలు కానీ, అంటే ఈ జన్మలో చేసుకున్న పాపాలు, పూర్వజన్మలో చేసుకున్న పాపాలు, 7 జన్మలో చేసుకున్న పాపాలు కూడా తొలగిపోయి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగుదురు. ఈ యొక్క శివలింగ దర్శనంతోనే సకల దోషాలు నివారణ అయ్యి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. అదే దర్శనం చేయడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటే ప్రతిష్ఠ చేయడం వల్ల 10 రెట్లు ఫలితంతో మనకు మహాశివుడు అందించబడును.
ఇప్పుడు ఈ శివలింగాన్ని భక్తుల స్వహస్తాలతోనే
ప్రతిష్ఠ గావించబడును. ఈ యొక్క శివలింగాలు అనేటివి భక్తుల సమస్తంతో, భక్తుల స్వహస్తాలతో వాళ్ళ సమక్షంలోనే వాళ్ళే ప్రతిష్ఠ చేసుకునే అవకాశము ఈ ఆలయం వారు కల్పించబడింగ ప్రతిష్టాపన గావించదలిచిన భక్తులు ఎవరైనా కానీ ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకుల్ని ఈ యొక్క ప్రతిష్టకు సంప్రదించగలరు.
ఆలయ విశిష్టత గురించి మనతో చెప్పడానికి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ మల్లం కొండయ్య స్వామివారు మనతో ఉన్నారు. స్వామి నమస్తే స్వామి. స్వామి, ఈ ఆలయంలో ముడుపులు కట్టడం అనేది విశిష్టత అంట. అసలు ఆ ముడుపుల గురించి మా ప్రజలకు రెండు మాటల్లో.
ముడుపు కట్టుకుని అమ్మవారు వరం ప్రకారం నా ముడుపులు కడుతున్నాను. ఆ ముడుపులు కట్టుకొని ఎవరు ఏ కోరిక కోరినా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ధర్మబద్ధమైన కోరికే ఉండాలి. సంతానానికి కానీ, కళ్యాణానికి కానీ, ఉద్యోగాలకు కానీ, అనారోగ్యంగా ఉండేవాళ్ళు ఆరోగ్యంగా ఉండడం కోసం కానీ, ఇతరితర ఏ కోరికలు ఉన్నా వాళ్ళు కోరుకునే కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. అధర్మబద్ధంగా అయితే నెరవేరవు. ధర్మబద్ధంగా కోరుకునే కోరిక ఏ కోరికైనా నెరవేరుతుంది.
మన ఆలయంలో 108 శివలింగాలను ప్రతిష్ఠిస్తున్నారంట, దాని గురించి చెప్పండి.
అష్టోత్తర శివలింగ ప్రతిష్ఠ చేసిన వాళ్ళు అష్టైశ్వర్య భోగభాగ్యాలకి నిలయమై ఉంటారు. అలా ఆ శివలింగాలు దర్శించిన వాళ్ళకి అదే ఫలితం ఉంటుంది. శివలింగాలు ప్రతిష్ఠించిన వాళ్ళకి పదింతలు ఫలితం ఉంటే, అష్టోత్తర శివలింగాలు దర్శించిన వాళ్ళకి ఒకంత ఫలితం.
హత్య, శిశు హత్య అన్నారు, అంటే ఏంటి స్వామి?
స్త్రీ హత్య, శిశుహత్య అంటే ఒకరికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. మూడో ఆడపిల్ల గర్భంలో ఉన్నప్పుడు మూడో పాప మాకు వద్దు అని అబార్షన్ చేయించడం స్త్రీ హత్య అవుతుంది, శిశు హత్య అవుతుంది.
అది కూడా దోషమేనా?
అది దోషం. అలాంటి దోషాలు అలాంటి జరిగిన చేయించుకున్న వాళ్ళకి అక్కడి నుంచి క్షీణించదు, ఆ కుటుంబాలు క్షీణించిపోతాయి. అలాంటి దోషాలు నివారణ అయ్యేదానికోసం ఈ శివలింగ ప్రతిష్ఠ ఒకటి చేస్తాం.
స్త్రీ ఇక్కడ శివలింగాలను ప్రతిష్ఠించాలంటే మిమ్మల్ని ఏ నెలలోపు సంప్రదించాలి?
కార్తీక మాసం 20వ తేదీలోగా సంప్రదిస్తే మేము దానికి సమాధానం.
ఆలయ ప్రత్యేకత, అమ్మవారి దగ్గర పూజించిన ముడుపు స్వామివారి చేత కట్టించుకుంటే ప్రతి కోరిక నెరవేరుతుంది. ఓం నమః శివాయ.
చూశారు కదా ఈ ఆలయ విశిష్టతను. మీరు కూడా ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి పూజారి గారిని సంప్రదించి మీ దోషాలను నివారించుకోవాలని మా కల్చర్ ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో కొత్త ఆలయ విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి. నమస్తే స్వామి.
మా కల్చర్ ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి మా కల్చర్.